హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈనాటి వీడియోలో మనం తెలిసి తెలిసి అశ్రద్ధ చేస్తున్న మన శరీర భాగాలు ఏంటి, అలా అశ్రద్ధ చేయడం వల్ల ట్యాన్ అయిపోయిన స్కిన్ని ఎలా మళ్ళీ ఈవెన్ టోన్గా మార్చుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు లేకుండా స్కిన్కి మంచి కలర్ రావాలంటే ఏం చేయాలి, ఇలాంటి డీటెయిల్స్ అన్ని ఈనాటి వీడియోలో చూద్దాం. కాబట్టి ఇప్పటి వరకు స్కిన్ వైట్నింగ్ కానీ ట్యాన్ పూర్తిగా పోవడానికి చాలా రకాల ప్రోడక్ట్లు వాడి విసిగిపోయారా? అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన వంటింట్లో దొరికే ఇంగ్రీడియంట్స్ తోనే మన స్కిన్ ని అందంగా మెరిపించుకోవచ్చు, ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. మరి ఆ విశేషాలేంటో ఇప్పుడు పూర్తిగా చూసేద్దాం. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరి దాకా చేరుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి వెళదాం. మనం పార్టీలైనా ఫంక్షన్ అయినా చాలా అందంగా తయారవుతాం. దానికోసం బ్యూటీ పార్లర్లకు వెళ్లి చాలా డబ్బులు ఖర్చు పెడుతుంటాం కూడా. అయితే మనం గమనించంగానే మన మోచేతులు, పాదాలు చాలా ట్యాన్ అయిపోయి బ్లాక్ కలర్లో ఉంటాయి. వాటిని మనం పట్టించుకోము. అవి కొట్టొచ్చినట్టు కనిపిస్తూ మనం స్కిన్ మీద ఎంత శ్రద్ధ పెడుతున్నామో లేదో అనేది ఇట్టే చెప్పేస్తూ ఉంటాయి. అయితే కొంతమంది ఎంత శ్రద్ధ తీసుకున్నా మోచేతులు, పాదాలు బ్లాక్ కలర్లో ఉండడానికి కారణం ఏంటంటే వాళ్ళు ఎక్కువగా సన్కి ఎక్స్పోజ్ అవ్వడం లేదా వాళ్ళకి మెలనిన్ ఎక్కువగా ఉత్పత్తి అవ్వడం, ఇలాంటి కారణాలైతే కావచ్చు. ఏదేమైనా మన స్కిన్ మొత్తం ఒకే కలర్లో ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉన్నట్టు, అందంగా ఉన్నట్టు కూడా. మరి దానికోసం ఈనాటి వీడియోలో ఒక మంచి సూపర్ టిప్ ఒకటి చెప్పబోతున్నాను. ఈ టిప్ కనుక మీరు పాటిస్తే మీ స్కిన్ మంచి కలర్లో ఉంటుంది, ఈవెన్ గా కూడా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ పసుపు వాడుతున్నాను. ఇది వంటల్లో వాడేది కాకుండా ఆయుర్వేద షాపుల్లో మంచి పసుపు ఉంటుంది, దాన్ని తెచ్చుకోండి. అది స్కిన్ కి చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. పసుపు వంటకు రంగు, రుచిని అందించడం మాత్రమే కాకుండా చాలా రకాల రోగాల నుంచి మనల్ని రక్షిస్తుంది. పసుపులోని యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ మైక్రోబియల్ లక్షణాలు వ్యాధులను దూరం చేస్తాయి. పసుపును స్కిన్ కేర్ ప్రొడక్ట్లలో విస్తృతంగా వాడుతూ ఉంటారు. పసుపులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షిస్తాయి. ఫ్రీ రాడికల్స్ చర్మ కణాలను దెబ్బతీసి ముడతలు, గీతల వంటి వృద్ధాప్య ఛాయలకు కారణమవుతాయి. పసుపును మీ బ్యూటీ కేర్లో యాడ్ చేసుకుంటే ఆక్సీకరణ ఒత్తిడిని సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు. ఇది ముడతలు, గీతలను తొలగిస్తుంది. దీంతో మీ చర్మం యవ్వనంగా ఉంటుంది. పసుపులో కర్కుమిన్ అనే సమ్మేళనం ఉంటుంది. దీనికి శక్తివంతమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలుంటాయి. శరీరంలో వాపు కారణంగా మొటిమలు, తామర వంటి సమస్యలు వస్తాయి. పసుపును మీ బ్యూటీ కేర్లో యాడ్ చేసుకుంటే వాపు, మంట, కమిలిపోవడం వంటి సమస్యలు తగ్గించుకోవచ్చు.
ఇది ప్రశాంతమైన స్పష్టమైన ఛాయనిస్తుంది. పసుపులోని యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు మొటిమలకు కారణమయ్యే బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. పసుపులోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు చర్మాన్ని శాంతపరుస్తాయి. మొటిమలకు సంబంధించిన ఎరుపును తగ్గిస్తాయి. మొటిమల మచ్చలను తొలగించి క్లియర్ స్కిన్ ని అందిస్తుంది. పసుపు చర్మాన్ని ప్రకాశవంతంగా మారుస్తుంది. మీ స్కిన్ టోన్ ను సమం చేస్తుంది. పసుపు చర్మం నల్లగా మారడానికి కారణమయ్యే మెలనిన్ ఉత్పత్తిని తగ్గించి నల్ల మచ్చలు, హైపర్ పిగ్మెంటేషన్, మెలస్మా రూపాన్ని తగ్గిస్తుంది. మీ సౌందర్య సంరక్షణలో పసుపును చేర్చుకుంటే ప్రకాశవంతమైన మెరిసే ఛాయను పొందొచ్చు. పసుపు సెబం ఉత్పత్తిని నియంత్రిస్తుంది. ఇది చర్మ రంధ్రాలు మూసుకుపోయేలా చేస్తుంది. జిడ్డు చర్మం ఉన్న వారికి మొటిమల సమస్య కూడా ఎక్కువ ఉంటుంది కదా. పసుపు అధిక సెబం ఉత్పత్తిని తగ్గించి మన చర్మం జిడ్డుగా మారకుండా చూసుకుంటుంది. ఇప్పుడు ఈ బౌల్లో మనం తీసుకోబోయే రెండవ ఇంగ్రీడియంట్ గోధుమ పిండి. ఈ గోధుమ పిండి 2 స్పూన్ల వరకు వేసుకోండి. గోధుమ పిండి వాడటం వల్ల మన చర్మంపై ఉండే మృతకణాలు పోతాయి, ట్యాన్ తగ్గిపోతుంది. అయితే కొంతమందికి శనగపిండి, పెసరపిండి ఇలాంటివి వాడుతూ ఉంటారు. కానీ గోధుమ పిండి వాడటం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. అంతేకాకుండా ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి గోధుమ పిండి చాలా బాగా ఉపయోగపడుతుంది. అన్ని వయసుల వారు కూడా ఈ ప్యాక్ ని అప్లై చేసుకోవచ్చు. అమ్మాయిలు మాత్రమే కాదుండోయ్, అబ్బాయిలు కూడా ఈ ప్యాక్ ని అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలపండి. ఇప్పుడు మనం తీసుకోబోయే మూడవ ఇంగ్రీడియంట్ నిమ్మకాయ. కొన్ని చుక్కల నిమ్మరసం ఈ బౌల్లో వేయండి. నిమ్మకాయల్లో మనకి మంచి సి విటమిన్ దొరుకుతుంది. అంటే సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి శరీరానికి ఇది నూతన జీవాన్నిస్తుంది. అంతేకాకుండా స్కిన్ మీద మడతలు రాకుండా చేస్తుంది. డెడ్ స్కిన్ తీసేస్తుంది. చర్మానికి మంచి పోషణ ఇస్తుంది. ముఖం మీద మచ్చలు తొలగించడానికి కూడా నిమ్మరసం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే నిమ్మకాయ మన స్కిన్ కి మంచి బ్లీచింగ్ ఏజెంట్ గా పనిచేస్తుంది. ఇప్పుడు మనం తీసుకోబోయే మూడవ ఇంగ్రీడియంట్ పచ్చిపాలు. ఈ పచ్చిపాలు మన స్కిన్ కి అప్లై చేయడానికి కావలసిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు, అంటే మనం తీసుకున్న పసుపు, గోధుమ పిండి మంచి పేస్ట్ లాగా రావడానికి ఎంత క్వాంటిటీ మిల్క్ అవసరమో అంత క్వాంటిటీ మిల్క్ వేసుకుంటూ బాగా కలపండి. పచ్చిపాలను మన స్కిన్ కి టోనర్ గా కూడా వాడుకోవచ్చు. రాత్రి పడుకోవడానికి ముందు పచ్చిపాలను కనుక రాస్తే మీ స్కిన్ చాలా టైట్ గా ఉంటుంది. పచ్చిపాలలోని లాక్టిక్ యాసిడ్ చర్మ లోపలి భాగాన్ని క్లీన్ చేయడం మాత్రమే కాకుండా మొటిమలు రాకుండా చేస్తుంది. అలాగే మీ ముఖాన్ని క్లీన్ చేసుకోవడానికి పచ్చిపాలను గనుక వాడితే ఇంకా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. మీ ముఖం నుండి మురికి పోవడం మాత్రమే కాకుండా ఇది చర్మానికి పోషణ, తేమని ఇస్తుంది కాబట్టి ముఖం చాలా కాంతివంతంగా ఉంటుంది. మలినాల వల్ల చర్మరంధ్రాలు మూసుకుపోకుండా కూడా చూస్తుంది. మీరు పచ్చిపాలను ముఖానికి అప్లై చేసి మసాజ్ గనక చేస్తే ఇంకా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. పచ్చిపాలలో దూదిని ముంచి ముఖానికి అప్లై చేసిన తర్వాత తేలిగ్గా సింపుల్గా మసాజ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల రక్త ప్రసరణ బాగుండి మీ ముఖం కాంతివంతంగా తాజాగా కనిపిస్తుంది. నిత్య యవ్వనంగా మీరు కనిపిస్తారు. ఇంతే ఫ్రెండ్స్, పాలు వేసి బాగా కలిపి వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలిపి స్కిన్ కి అప్లై చేసుకోవచ్చు. స్కిన్ పై అప్లై చేయడానికి ముందు మీ పాదాలను, మోచేతులను శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత మొత్తం స్కిన్ కి దీన్ని పట్టించండి. అంటే మోచేతులు, పాదాలు, మెడ ఎక్కడ మీకు ట్యాన్ ఎక్కువ ఉందో ఆ ప్లేస్ లో దీన్ని బాగా పట్టించి 10 నుంచి 20 నిమిషాల వరకు అలా డ్రై అయిపోనివ్వండి. అలా డ్రై అయిన తర్వాత చల్లని నీళ్లతో శుభ్రం చేసుకోవచ్చు. ఇలా మీరు వారానికి 3 సార్లు ఖచ్చితంగా చేస్తే మీ స్కిన్ మొత్తం ఒకే కలర్ లో ఉంటుంది. మీరు అందంగా, ఆరోగ్యంగా, హెల్దీ లుక్ లో కనిపిస్తారు. చూసారు కదా, చాలా సింపుల్. కొంచెం పసుపు, గోధుమ పిండి, నిమ్మరసం, పాలు, ఈ 4 ఇంగ్రీడియంట్స్ తో మన స్కిన్ చాలా బాగా క్లీన్ అయిపోవడం మాత్రమే కాకుండా మంచి కలర్ కూడా వస్తుంది. కాబట్టి మీ స్కిన్ ట్యాన్ అయిపోయిందని బాధపడ్డం లేదా వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టి బ్యూటీ పార్లర్లకు వెళ్లి రకరకాల ట్రీట్మెంట్లు చేయించుకోవడం అవసరమే ఉండదు. సింపుల్ గా ఇలా ఇంట్లో మీరు ప్రిపేర్ చేసుకుంటే చాలు, మీరు కోరుకున్న బ్యూటిఫుల్ అండ్ ఆరోగ్యమైన స్కిన్ మీరు పొందుకోవచ్చు. మరి చూసారు కదా, తప్పకుండా ట్రై చేయండి. అన్ని ఏజ్ గ్రూపుల వాళ్ళు దీన్ని అప్లై చేసుకోవచ్చు. అబ్బాయిలైనా అమ్మాయిలైనా చక్కగా దీన్ని అప్లై చేసుకోవచ్చు. 100కి 200% రిజల్ట్ ఉంటుంది అంటే నమ్ముతారా? ఇది అంత మంచి ప్యాక్, తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు కాబట్టి ఈ రోజే దీన్ని మీరు ట్రై చేయండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మీరు స్కిన్ కి పైకి ఎంతగా ఏమేమి అప్లై చేసినా తీసుకోవాల్సిన ఆహార నియమాలు కూడా తీసుకోవాలి. తగినంత నీరు తాగాలి. స్కిన్ కి విశ్రాంతి కూడా చాలా అవసరం కాబట్టి వ్యాయామం చేయండి, తగినంతగా నీరు తాగండి, మంచి పోషకాహారం తీసుకోండి. తాజా ఆకుకూరలు, పళ్ళు తీసుకోవడం వల్ల కూడా మీ స్కిన్ చాలా బాగా ఉంటుంది. మరి ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.